అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుని గ్రామ సభలు ఈరోజు నిర్వహించడం అన్నది ఒక మంచి పరిణామం కింద భావించాలి. దీనికి గౌరవ చంద్రబాబు నాయుడు గారు, అతి ముఖ్యంగా ఈరోజు పంచాయతీరాజ్ మినిస్టర్ గారైన మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఇనిషియేషన్ తీసుకుని గ్రామాల్లో తిరిగి పునర్వైభవం రావాలి, ఎన్ఆర్జీఎస్ ద్వారా అనేకమైన మ్యాచింగ్ గ్రాంట్లు వచ్చి గ్రామాల అభివృద్ధికి తోడ్పడాలి అని ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు గ్రామ సభలు కూడా పెట్టడం జరిగింది. గ్రామ సభల్లోని ఇంతకు ముందు చాలా లాస్ట్ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో కనీసం అధికారులందరూ వచ్చి గ్రామాల్లో కూర్చొని వాళ్ళకి సమస్యలు పరిష్కరించే పరిస్థితి కూడా కనిపించేది కాదు. కానీ ఈరోజు మేము ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చేపట్టిన తర్వాత వితిన్ 2 మంత్స్లోనే ఈరోజు అన్ని గ్రామాల దగ్గరికి కూడా అధికారులందరూ వచ్చి గ్రామాల్లో జరగబోయే ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరగాలి, సంక్షేమ కార్యక్రమాలు ఏం కావాలనేది కూడా వాళ్ళందరూ ఒక ఇనిషియేషన్ తీసుకొని వాటిని నిర్వహించే విధంగా, వాడి అభివృద్ధి పదంలో ముందు తీసుకెళ్లే విధంగా అందరూ కూడా రావడం అనేది ఒక మంచి పరిణామం. ఈరోజు మార్నింగ్ కూడా గౌరవ ఎంపీ గారు మన అనకాపల్లి నియోజకవర్గంలో పాల్గొన్నారు. మళ్ళీ ఇప్పుడు గ్రామ సభ పాయకరావుపేట నియోజకవర్గంలో ఉప్మాక గ్రామంలో ఈరోజు పాల్గొనడం జరిగింది ఎంపీ గారు నేను కలిపి. ఈరోజు మనందరం కూడా చూస్తే లాస్ట్ 5 సంవత్సరాల్లోని కూడా వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో పంచాయతీ ప్రెసిడెంట్ల దగ్గర డబ్బులు కొట్టేయడమే తప్పించి పంచాయతీ ప్రెసిడెంట్లు డబ్బులు ఇచ్చిన పాపాన అవడపోలే. కనీసం వాళ్ళకి బ్లీచింగ్ పౌడర్ చల్లుకోవడానికి కూడా పంచాయతీలు నిధులు లేని పరిస్థితి. ఎన్ఆర్జీఎస్ నుంచి కానీ 14th 15th financial గురించి ఏది కానీ ఎక్కడైనా డబ్బులు పడిన వెంటనే డబ్బులు పడిన గంట గంటన్నరలోనే తిరిగి వాళ్ళకి వేరే అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ అయిపోయేవి. అందువల్ల కనీసం బ్లీచింగ్ పౌడర్ చల్లడానికి కూడా పంచాయతీ ప్రెసిడెంట్లకి అధికారం లేక పంచాయతీల్లో ఉన్న ప్రజలు ఆ మురుగు కాలువలతోని దోమలతోని ఇబ్బందులు పడుతున్నా కూడా ఏమీ చేయలేని దుస్థితిలో ఉండేవారు. కానీ ఈరోజు పరిస్థితి అది కాదు. గ్రామాల అభివృద్ధి జరగాలి, ముఖ్యంగా గ్రామాలు శుభ్రంగా ఉండాలి. అట్ the same time గ్రామాల అభివృద్ధి పథంలో ముందుకెళ్లాలంటే మళ్ళీ ఎన్ఆర్జీఎస్ని కానీ ఈరోజు మ్యాచింగ్ గ్రాంట్లు కూడా పునర్జీవనం తీసుకుని వాటన్నిటినీ కూడా ఇమీడియట్గా స్టార్ట్ చేయాలని మన గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ఇనిషియేషన్ తీసుకోవటం, దానికి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లోని కూడా గ్రామ సభలు నిర్వహించడం కూడా జరిగిందండి. ఎందుకంటే గత ప్రభుత్వంలో 5 సంవత్సరాలని కూడా ఏదో తూతు మంత్రంగా జరిగిన పరిస్థితులు తప్పించి మీటింగ్లు అనేవి అఫీషియల్స్తో ఏ రోజు కూడా ప్రజల్ని ఇన్వాల్వ్ చేసి ప్రజల తాలూకా సూచనలు సలహాలతో ప్రజలకు ఏం కావాలి అన్నదైతే చేసిన పరిస్థితి అయితే కనిపించలే. సో ఈరోజు లాస్ట్ గవర్నమెంట్లో కూడా 5 సంవత్సరాల గవర్నమెంట్లో కూడా పూర్తిగా ఈ ఎన్ఆర్జీఎస్ సిస్టమ్ అందరినీ కూడా మూలన పడేసి ఏదో చెరువులోని మట్టి తీయడానికి తప్పించి ఇక దేనికి ఉపయోగించలేని పరిస్థితులు కూడా మనందరం కూడా చూస్తున్నాం. మళ్ళా తిరిగి ఎన్ఆర్జీఎస్ పథకం ద్వారా మ్యాచింగ్ గ్రాంట్లు ఇచ్చి గ్రామాల్లోని అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడానికి మళ్ళా ఈరోజు ముందుకు వచ్చి గౌరవ డిప్యూటీ సీఎం పంచాయతీరాజ్ మినిస్టర్ గారైన పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న ఒక మంచి నిర్ణయాన్ని మనందరం కూడా స్వాగతించాలి.
మనస్ఫూర్తిగా మీ అందరినీ కూడా కోరుకుంటున్నాను. ఈరోజు మనందరికీ తెలుసు, లాస్ట్ 5 సంవత్సరాల గవర్నమెంట్ లో కూడా ఇంతకు ముందు 14 నుంచి 19 వరకు డిస్టర్బెన్స్ వస్తుంది.
అమ్మా, ఆఖరిగా తమరి దృష్టిలో ఒక ముఖ్యమైనటువంటి సమస్య.
స్పీకర్గా ఉన్నాను, ఎంత ముందులాగా మాట్లాడకూడదు నేను, లేకపోతే వాయించేద్దాను. మరి అసలు ఆ కుర్చీలో కూర్చోబెట్టేశారు నన్ను తీసుకెళ్ళి. ఆ కుర్చీలో కూర్చుని మాట్లాడకూడదు, ఏదో చెప్పాలి తప్పించి విమర్శించడానికి కుదరదు. నేను నువ్వు వినవే, ముందు వినండి, నేను చెప్తే వాళ్ళకి అర్థమవుతుంది. అమ్మ, ఇదేంటంటే ముఖ్యంగా అందరూ వినండి, మా ముందుగా నాయకులు నేర్చుకోండి. ఈ కార్యక్రమాల్లో మీరు 87 రకాల పనులు చేసుకోవచ్చు, ఒకటి రెండు కాదు, 87 రకాలు చేసుకోవచ్చు దీంట్లో ఈ డబ్బుతో. ఏంటి 87 ఏంటి, ఏ కార్యక్రమం చేసుకోవాలా అని ముందు తెలుసుకోవాలి కదా. తెలుసుకోవాలంటే ఏ గ్రామానికి ఆ గ్రామం ఒక యూనిట్ తీసుకుని ఆ గ్రామంలో గతంలో కూడా సీసీ రోడ్లు వేసాం, ఇంకా 4-5 రోడ్లు ఉండిపోవచ్చు, ఆ సిమెంట్ రోడ్లు ఈ డబ్బుతో వేసుకోవచ్చు. మీ రోడ్లు పక్కన కాలువలు ఉంటాయి గ్రామాల్లో. గత 5 సంవత్సరాలు కూడా పంచాయతీ డబ్బులు లేవు, మొత్తం తినేశారు ఆ ప్రభుత్వంలో. ఇలా చెప్తుంది పాపం, చెప్పుకోలేకపోతుంది, ఏడుపు వచ్చేస్తుంది ఆవిడకి. పంచాయతీ డబ్బులన్నీ లాగేశారు. ఇప్పుడు మళ్ళీ ఆ డబ్బులన్నీ ఇస్తున్నాం పాత డబ్బు దీంట్లో. ఇప్పుడు మీ పంచాయతీ ప్రెసిడెంట్లు మనోళ్ళు ఉన్నారు, ఆ పార్టీ వాళ్ళు ఉన్నారు. అయినా వద్దు, పార్టీలు మనకు వద్దు. అన్ని గ్రామాల్లో కూడా నాకు ఓట్లు వేశారు, తక్కువ పడవచ్చు ఎక్కువ పడవచ్చు, అన్ని గ్రామాల్లో మనకు ఓట్లు వేశారు. అంతే పార్టీలు మాత్రం దృష్టి పెట్టుకోవద్దు. మన ప్రభుత్వం వచ్చింది కాబట్టి అన్ని గ్రామాల్లో సిమెంట్ రోడ్లు ఉన్నాయి, కొన్ని కొన్ని రోడ్లు లేవు, దానికి ప్రయారిటీ ఇవ్వండి. ముందు సిమెంట్ రోడ్లు పక్కన కాలువలు, దానికి కూడా సిమెంట్ వేయచ్చు. మీ ఇంట్లో గ్లాసు నీళ్లు కాలువలో వేస్తే కిందకి వెళ్ళిపోవాలి గ్లాస్ నీరు, సిమెంట్ కాలువలు వేసుకోవచ్చు. అదొక ప్రయారిటీ ఇవ్వచ్చు మీరు. ఇలాంటి నేను ఇంతకుముందు పంచాయతీరాజ్ మినిస్టర్ గారిని పనిచేశాను, మీ అందరికీ తెలుసు. అప్పుడు పెట్టారు ఈ కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు. ఇదేంటే అప్పుడు కేంద్ర ప్రభుత్వం సహకారంతో డబ్బులు వచ్చి, ఆ డబ్బులు తీసుకొచ్చి వ్యవసాయానికి, చెరువులు తవ్వుకోవడానికి, చెరువులు కాలువలు తవ్వుకోవడానికి, గ్రామాల్లో కొన్ని అప్పుడు నేను సిమెంట్ రోడ్లు వేసాను, ఆ రోడ్లు కూడా ఈ డబ్బే. అప్పుడు మనం చాలా గ్రామాల్లో, మీ గ్రామాల్లో సిమెంట్ రోడ్లు ఉన్నాయా? మనం వేసినవి మరి లేవంటావేమే.